అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క పరువును ఎవరో తీస్తున్నారు, ఎవరో కించపరుస్తున్నారు, మనల్ని ఎవరో తొక్కుతున్నారు, ముస్లింలను ఎదగనివ్వట్లేదు అనేటటువంటి మాటలు మనం వింటూనే ఉంటాం. నిజానికి ఎవరో చేయటమే కాదండి, ఇస్లాం యొక్క పరువుని ముస్లిం అని పేరు పెట్టుకుంటూ ముస్లింగా జీవిస్తున్న వారిలోనే కొంతమంది అజ్ఞానపు ముస్లింలు ఇస్లాం యొక్క పరువును తీస్తున్నారు. మరి వీళ్ళని శైతాన్లు, రాక్షసులు, సాతానుడు అని అనాలా, లేక ఈ సాతాన్ యొక్క శైతాన్ యొక్క సోదరులు అని చెప్పాలా? ఒకసారి వీరిని చూడండి. వీరు చేస్తున్న ఈ చేష్టల వల్ల ఇస్లాం యొక్క పరువు పోతుంది వీళ్ళ వల్లే.
ఒకట పీరు తొరి మసీదు దుంకుత చూడయ్యాలైలా. ఓ ఓ జమ్మియా వల్లం పెళ్లి జమ్మియా, నాతోటి మాట్లాడు నా పెళ్లి జమ్మియా. ఓ ఓ జమ్మియా వల్లం.
ఉరువడ ఊరేగగా ఊదు బెల్లం చదివింపులు, నిలువోసి కాళ్ళు గడిగి వేసి కుడుక పేరులు, మొక్కులు ముడుపులు గట్టి కోరి రెన్న కోర్కెలు, పిల్లల కేరింతలు పీరు సాయబులాటలు, పిల్లల కేరింతలు పీరు సాయబులాటలు. సైదులా దులా సైదులా దులాలాడే అలై మీద సవార్లు, ఎరుపు పూల ఎరుపు తట్టి.
కొంతమంది డ్యాన్సులు కడుతున్నారు, కొంతమంది పీర్లు పేర్లతో పీర్లు తీసుకొని ఊరేగుతూ పిచ్చెక్కిన వాళ్ళకి మళ్ళీ వాళ్ళు కూడా డ్యాన్సులు కడుతున్నారు. యజీద్ యొక్క సైన్యము హుసేన్ రజియల్లాహు వారిని ఇలాగే చంపేసినప్పుడు వారు కూడా ఇదే విధంగా డ్యాన్సులు కట్టారు, సంతోషించారు. వారి యొక్క ముండాన్ని, చేతుల్ని, వేళ్లను వారి యొక్క ఏటెలకు గుచ్చి పైకి లేపుతూ మేము చంపాము, మా శత్రువుని చంపాము అని సంతోషపడుతూ ఇలాగే గెంతులేశారు. ఇప్పుడు వీళ్ళు చేస్తుంది కూడా అదే. పీర్లు అనే పేరుతోటి ఆ యొక్క ఆనవాళ్లను, వేళ్ళు ఇలా హస్తాలు లాంటివి ఆనవాళ్ళు కర్రకు గుచ్చి దానికి పూల తొట్టులో లాగా అలంకరించి ఒక పీర్ల పండగ అని పేరుతో చేస్తూ ఇస్లాం యొక్క పరువు చేస్తున్నారు వీళ్ళు. వీరిని ఏమనాలి? శైతాన్లు అనాలా, లేక వారి సోదరులని చెప్పాలా? ఎందుకంటే ఈ పనులన్నీ కూడా శైతాన్ కార్యాలు, సున్నత్ కార్యాలు అయితే కాదు. మహాప్రవక్త వారి యొక్క కాలంలో లేదు, సహాబాలు చేయలేదు. ఇస్లాంలో దీనికంటూ ఎటువంటి స్థానము లేదు, ఎటువంటి విలువ లేదు ఈ పనులకి. ఎందుకంటే వారు శత్రువులు ఏదైతే పని చేస్తూ హుసేన్ రజలను చంపి సంతోషించారో అదే సంతోషాన్ని వీరు ప్రతి సంవత్సరం వ్యక్తపరుస్తున్నారు. వీళ్ళు కూడా అదే విధంగా గంతులేస్తున్నారు. ఇంకా వీరిపై ఇస్లాం యొక్క ప్రేమ ఏమైనా ఉందా? ఇస్లాంపై గౌరవం ఉందా వీళ్లకు?
నిజంగా ప్రేమ గౌరవం ఉంటే ఏం చేయాలి? ఐదు పూటల నమాజ్ చేయాలి ముందు వీళ్ళు. ఉపవాసాలను పాటించడం, స్తోమత ఉంటే హజ్ యాత్ర చేయడం, తౌహీద్పై ఉండటము, ఇవి ఇస్లాంలో చేసేటటువంటి పనులు. ఇప్పుడు ఏదైతే వీళ్ళు గంతులేస్తున్నారో పిచ్చి వాళ్ళకు మళ్ళీ ఇది ఇస్లాం కాదు. ఇస్లాంలో ఇక్కడ దీనికి అనుమతి లేదు ఈ పనులకి. కాబట్టి ఇలాంటి పనులు చేస్తుంటూ ఉన్న వారిని చూసి ఇదే ఇస్లాం ఏమో అని చెప్పి తెలియని వారు కూడా అనుకుంటున్నారు. వారితో నేను చెప్పేది ఏంటంటే ఇది ఇస్లాం కాదు. ఇలా గెంతులేస్తూ, ఇలా పీర్ల పండుగ చేస్తూ, మొహర్రంలో చేసేటటువంటి ఏదైతే కొత్త కొత్త పనులు ఉన్నాయో ఇవేమీ కూడా ఇస్లాంకి సంబంధించినవి కావు. ఎవరు కూడా దీన్ని ఇస్లాం అని అనుకోవద్దు. వీరికి ఈ పనులకి ఇస్లాంకు సంబంధం లేదు. కాబట్టి ఈ యొక్క శైతాన్ పనులు చేస్తున్న వారి గురించి మనం చేయాల్సిందేమిటి? దువా చేయాలి. వీరికి సత్య మార్గాన్ని అల్లాహ్ చూపించాలని, రుజువు మార్గం వైపుకు వీరిని తీసుకురావాలని అల్లాహతో నా యొక్క దువా. అల్లాహ్ వీరికి హిదాయత్ని ప్రసాదించుగాక. ఆమీన్. అఖుర్ దావాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.